మనుషుల జీవితాల్లో ఏదైనా చేదు జ్ఞాపకం, లేదు అంటే నచ్చని మనిషి, నచ్చని పరిస్థితులు ఏవైనా మర్చిపోవాలని ఎంత ప్రయత్నించినా మర్చిపోలేకపోతాం. దానికి కారణం ఏంటి? ఆ మనిషిని మర్చిపోవడానికి లేదా ఆ ఆలోచనని లేదా ఆ విషయాన్ని మర్చిపోవడానికి శత విధాల ప్రయత్నం చేస్తూ ఉంటాం. అలా ఎన్ని ప్రయత్నాలు చేసినా మర్చిపోలేకపోతాం. ఎందుకు మర్చిపోలేకపోతున్నానని కూడా ఎన్నో విధాల ఎన్నో ప్రయత్నాలు చేస్తూ రకరకాల సతమతం అవుతూ ఇబ్బందులు పడుతూ మర్చిపోలేకపోతున్నాను అని మానసికంగా ఎంతో ఇబ్బంది పడుతూ ఆ మనిషిని కానీ ఆ విషయాన్ని కానీ ఏదో ఒక చేదు జ్ఞాపకాన్ని కానీ మర్చిపోలేక తంటాలు పడుతుంటాం. ముఖ్యంగా మనం చేసే ప్రయత్నం ఎలా ఉంటుందంటే, ఒక విషయాన్ని కానీ ఒక మనిషిని కానీ ఒక చేదు జ్ఞాపకాన్ని కానీ మనకు నచ్చని విషయాన్ని కానీ మర్చిపోవడానికి మనం చేసే ప్రయత్నాలు ఎలా ఉంటాయంటే, ఒకటి, ఆ మనిషిని మనం మర్చిపోవాలి అని ఏం చేస్తామంటే, ఆ మనిషిని ఎలా మర్చిపోవాలి, ఆ మనిషిని మర్చిపోవాలని చెప్పేసి ఏం చేస్తామంటే, మర్చిపోయే ఆలోచనలా ఆ మనిషిని గుర్తు చేసుకుంటే ఈ మనిషిని కట్ చేయాలి, మర్చిపోవాలని చెప్పేసి ఆ మనిషిని మైండ్లో పెట్టుకొని వేరే వేరే ప్రయత్నాలు చేస్తూ ఉంటాం మర్చిపోవడానికి కోసం. ఎందుకు చేస్తుంటాం? ఆ మనిషిని మర్చిపోవాలి, ఆ విషయాన్ని మర్చిపోవాలని ఉద్దేశంతో చేస్తుంటాం మనం. అలా ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ, ఎన్ని రోజులు గడుస్తున్నప్పటికీ ఆ విషయాన్ని మాత్రం మర్చిపోలేకపోతాం, ఆ మనిషిని మాత్రం మర్చిపోలేకపోతాం, ఆ చేదు జ్ఞాపకం మాత్రం మర్చిపోలేక ఇబ్బందులు పడుతుంటాం. ఎందుకు మర్చిపోలేకపోతున్నాను అనే బాధలో కూడా ఆ విషయాన్ని మనం మైండ్లో పెట్టుకొని ఇబ్బంది పడుతూ బాధపడుతూ కుమిలిపోతూ ఉంటాం. దీంట్లో జరిగే విషయం ఏంటంటే, నువ్వు చేసే ప్రయత్నంలో ఆ విషయాన్ని, ఆ మనిషిని, ఆ చేదు జ్ఞాపకాన్ని మైండ్లో పెట్టుకొని, అంటే ఇండైరెక్ట్గా అది నీ మైండ్లోనే ఉంటుంది, ఎప్పుడు గుర్తుగానే ఉంటుంది, జ్ఞాపకంగానే ఉంటుంది. అలా అది మర్చిపోవాలని నువ్వు చేసే ప్రయత్నంలో ఇండైరెక్ట్గా నీ మైండ్లో అదే జ్ఞాపకంగా ఉంటుంది. ఆ కారణం చేత అది నీ మైండ్లోంచి మర్చిపోయేటువంటి అవకాశం లేక ప్రతి క్షణం అలాగే గుర్తుండిపోతూ ఉంటుంది. దానికి కారణం అదే. ఏంటంటే మనం ఎప్పుడు చేసే ప్రయత్నం వల్ల అది మర్చిపోవాలనే ఉద్దేశంతో చేస్తుంటాము. అదే అంటే పర్టికులర్గా అదే విషయం కాబట్టి అది మర్చిపోయే అవకాశం ఉండదు. ఎందుకంటే మనమే అది మర్చిపోవాలనే ఉద్దేశంతో దాన్నే మైండ్లో పెట్టుకొని మనం ప్రయత్నాలు చేస్తున్నాం కాబట్టి మర్చిపోయే అవకాశాలు చాలా తక్కువ, మర్చిపోయలేం. ఎందుకంటే అదే విషయం గుర్తుకు చేసుకుంటూ మర్చిపోవాలనే ప్రయత్నం చేస్తుంటాం, అదే విషయాన్ని గుర్తుకు చేసుకుంటూ మరి మర్చిపోవాలని ప్రయత్నం చేస్తుంటాం. అదే అన్నమాట. అది మర్చిపోవాలనే ఉద్దేశంతో దాన్నే గుర్తుకు చేసుకుంటుంటాం. అది మర్చిపోవాలనే ఉద్దేశంతో మనం ఆ విషయాన్ని మనకు మనమే గుర్తు చేసుకుంటూ ఉంటాం. అందుకే దాన్ని మర్చిపోలేక ఇబ్బంది పడుతూ ఉంటాము, అది మర్చిపోలేక సతమతం అవుతుంటాము. అది ఎన్నటికీ మర్చిపోలేము. ఎందుకంటే అది మర్చిపోవాలనే ఉద్దేశంతో దాన్నే గుర్తు చేసుకుంటూ ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కాబట్టి అది మర్చిపోవడం చాలా కష్టం. దానికి మెయిన్ రీజన్ అదనమాట. ఏంటి అంటే ఆ విషయాన్ని, ఆ మనిషిని లేదా ఆ చేదు జ్ఞాపకాన్ని మర్చిపోవాలనే ఉద్దేశంతో దాన్ని ఇండైరెక్ట్గా మైండ్లోకి గుర్తు పెట్టుకుంటూ మనం రకరకాల ప్రయత్నాలు చేస్తుంటాం. అది ఎక్కడ పోతుంది? ఎందుకు అంటే మర్చిపోవాలనే ఉద్దేశంతో దాన్నే గుర్తు చేసుకుంటున్నాం, స్పెసిఫైగా అండర్లైన్ చేసుకుంటున్నాం మైండ్లో, దాన్ని అదే మర్చిపోవాలి అనే ఉద్దేశంతో దాన్నే గుర్తు చేసుకుంటున్నాం. ఎప్పుడు దాని మీద మనం ప్రయోగం చేస్తుంటాం కాబట్టి అది మర్చిపోయే అవకాశం చాలా తక్కువ. ఇదనమాట మెయిన్ రీజన్. అయితే మనం మర్చిపోవాలనుకున్న విషయాన్ని మర్చిపోవడానికి చాలా ఈజీ ఉపాయం ఏంటి అంటే, మనం ఏ విషయం అయితే మర్చిపోతామో దాన్ని మర్చిపోవాలి, దాన్ని మర్చిపోవాలని దాని గురించి ఆలోచించడం మానేయాలి. మానేసి మనం దాని ప్లేస్లో ఏ విధంగానైతే కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త విషయాలను గుర్తు చేసుకుంటూ వాటితో సంతోషంగా ఉండాలని అనుకుంటున్నామో అటువైపు మైండ్ మళ్ళించి ఆ విషయాల మీద ఫోకస్ చేసి వాటిని దృష్టి పెట్టి ముందుకు నడుస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనం మర్చిపోవాలనుకున్న విషయం గురించి గుర్తుకు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అవి గుర్తుకు రావు, మైండ్లో కూడా ఉండవు. ఎందుకంటే అప్పుడు మనం కొత్త విషయాల మీద ఫోకస్ చేసి బ్రెయిన్ ముందుకు నడుపుకుంటాం కాబట్టి అప్పుడు మన ఆలోచనలు కొత్త విషయాల మీద ఫోకస్ అయి ఉంటుంది కాబట్టి వాటి మీదే ఎక్కువగా ఇష్టం అనేది పెరుగుతూ ఉంటుంది, వాటి మీద ఆలోచన అనేది ఉంటుంది, అదే జ్ఞాపకాలుగా వస్తూ ఉంటాయి. అంతేకాని అది మర్చిపోవాలి, అది మర్చిపోవాలని అదే విషయాన్ని గుర్తు చేసుకుంటూ నేను మర్చిపోవాలని అంటే అదే మనం మర్చిపోవడానికి వీలవుతుంది. అలా మర్చిపోవడం వీలు కాదు. కాబట్టి మనం అది మర్చిపోవాలనుకున్నప్పుడు దాని గురించి వదిలేయాలి. దాని గురించే గుర్తు చేసుకోవడం మర్చిపోయి అది మర్చిపోవాలనే ఆలోచన కూడా చేయకుండా మనం ఇంకో కొత్త విషయం మీద ఫోకస్ చేసి దాంట్లో ఇన్వాల్వ్ అవుతూ ఆ పరిస్థితుల మధ్య జీవిస్తూ ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఇవి గుర్తు కూడా రావు. అలా ఈజీగా చేదు విషయాలు కానీ, నచ్చని మనుషులను కానీ, పనికిరాని విషయాలను కానీ మర్చిపోయే ప్రయత్నాలు చేయొచ్చు.